వీర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వీరనారి కామ్రేడ్ చిట్యాల ఐలమ్మ గారి 40వ వర్ధంతి సందర్భంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ సిపిఐఎం కల్వకుర్తి మండల కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఈ ఐలమ్మ పోరాటాన్ని గతంలో బీజేపీ నాయకుడు ఒక ఆయన చిట్టెలుక పోరాటం అని చెప్పేసి వర్ణించాడు. చిట్యాల ఐలమ్మ పోరాటం చిట్టెలుక పోరాటమే అయితే విస్నూర్ దేశ్ముఖ్ యొక్క గడిలో, నీ గడిలో గరక మొలస్తదని గండ్రగొడ్డలెత్తి తన పంట పొలాన్ని, తన పంటను కాపాడుకున్నటువంటి ఒక వీరనారి ఐలమ్మని చిన్న చూపు చేయటమే కాదు, కించపరచటం, అవమానించేటువంటి పని బీజేపీ ఆర్ఎస్ఎస్ దాని రాజకీయ సిద్ధాంత మూలాల్లోనే అగ్రవర్ణ ఆధిపత్య భావజాలం, భూస్వామ్య ఫ్యూడల్ భావజాలం ఉంది అని చెప్పి గతంలోనే చెప్పకనే చెప్పినటువంటి పరిస్థితి ఉంది. ఈ వీరోచిత తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం 5 ఏళ్ల పాటు నిజాం నవాబుకు వ్యతిరేకంగా, మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ కు వ్యతిరేకంగా జరిగినటువంటి పోరాటం మాత్రమే కాదు, విష్ణు రామచంద్రారెడ్డి, ఎర్రబాడు దొరలు, జన్నారెడ్డి ప్రతాప్ రెడ్డి, సూర్యాపేట దొరలు ఈ తెలంగాణ గడ్డ మీద లక్షలాది ఎకరాల భూమిని ఆక్రమించుకొని పేదల చేతుల్లో భూములు లేకుండా ఆక్రమించుకున్నటువంటి భూస్వాములని గడగడలాడించినటువంటి పోరాటం ఇది. మట్టి మనుషుల మహోన్నత పోరాటం ఇది. ఇది ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి ఒక వర్గ పోరాటం ఇది. ఈ పోరాటం అనేటువంటి దానికి మతం రంగు పులుమాలని చెప్పేసి ఈరోజు బీజేపీ ఆర్ఎస్ఎస్ ప్రయత్నిస్తుంది. ఈ పోరాటంలో వీళ్ళ అడ్రస్ ఎక్కడుంది? 1913లో హిందూ మహాసభ ఏర్పడింది, 1925లో ఆర్ఎస్ఎస్ ఏర్పడింది. ఈ పోరాటంలో 4000 మంది అమరులయ్యారు. సుమారు 50,000 మంది మీద అక్రమ కేసులు పెట్టబడ్డాయి. 15,000కు పైచిలుకు నిర్బంధాలను ఎదుర్కొన్నారు. మహిళలు చిత్రహింసలకు గురయ్యారు. అనేక మంది నాయకుల్ని జైళ్లలో నిర్బంధించారు. 10 లక్షల ఎకరాల భూమిని పంచినటువంటి ఈ పోరాటం, 3000 గ్రామాల్లో గ్రామ రాజ్యాలు నిర్మించినటువంటి ఈ పోరాటంలో మీరు ఉండి కూడా ఎక్కడ పాల్గొన్నారో చెప్పండి. మీరు సంస్థను ఏర్పాటు చేసుకుని ఎక్కడ పాల్గొన్నారో చెప్పండి. ఇది హిందూ ముస్లింల పంచాయతీగా మార్చి చూస్తున్నటువంటి మీరు ఈ పోరాటంలో ముస్లింలుగా ఉన్నటువంటి వాళ్ళు ప్రాణాలు ఒడ్డారు. ఎవరికి వ్యతిరేకంగా? నిజాంకు వ్యతిరేకంగా ప్రాణాలు ఒడ్డారు. షేక్ బందగి మొట్టమొదటి వీరుడు. నీ శిస్తు నేను కట్టను అని అన్నందుకు గాను ఈరోజు ఆయన అమరుడయ్యాడు. నైజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా మొట్టమొదటి అమరుడైనటువంటి వ్యక్తి షేక్ బందగి. ఆయన ఎవరు ముస్లిం కాదా? అంతేకాదు, మగ్దుం మొయినుద్దీన్ కామ్రేడ్స్ అసోసియేషన్ పెట్టినటువంటి మొట్టమొదటి వీరయోధుడు ఆయన. వీర తెలంగాణ సాయుధ పోరాటానికి మొట్టమొదటి మెట్టు లాంటిది కామ్రేడ్స్ అసోసియేషన్. మగ్దుం మొయినుద్దీన్ ముస్లిమే. షోయబుల్లా ఖాన్ ఒక గొప్ప రచయిత, జర్నలిస్టు. ఆయన్ని కాచిగూడ రైల్వే స్టేషన్ దగ్గర 14 ముక్కలుగా నరికింది రజాకార్ సైన్యాలు.
అందుకని ముస్లింలే ముస్లిం నవాబుకు వ్యతిరేకంగా జరిగినటువంటి ఒక విరోచితమైనటువంటి పోరాటం. దీంట్లో కుల ప్రస్తావన కూడా లేదు, గుర్తుపెట్టుకోవాలి. విష్ణు రామచంద్రారెడ్డి రెడ్డి కావచ్చు, అట్లాగే జన్నారెడ్డి దొరలు రెడ్డి కావచ్చు, రామచంద్రారెడ్డి, ప్రతాప్ రెడ్డి, ఇట్లాంటి వాళ్ళందరూ రెడ్డిలే కావచ్చు. కానీ ఈ భూస్వాములకు వ్యతిరేకంగా అదే తరగతిలో పుట్టినటువంటి వ్యక్తులు ఉన్నటువంటి వాళ్ళు భీమిరెడ్డి నరసింహారెడ్డి, ఆరుట్ల రామచంద్రారెడ్డి, ఆరుట్ల కమలాదేవి, మల్లు వెంకట నరసింహారెడ్డి, మల్లు స్వరాజ్యం, పుచ్చలపల్లి సుందరయ్య, రావి నారాయణ రెడ్డి, బద్దం ఎల్లారెడ్డి, ఇట్లాంటి పేర్లు కోకొల్లలు. ఇట్లాంటి వీర యోధులు ఈరోజు రెడ్డి భూస్వామ్య కుల ఆధిపత్యానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాటం చేసినటువంటి ఒక గొప్ప వర్గ పోరాటం ఇది. ఈ పోరాటంలో ఈరోజు ఐలమ్మ చనిపోయి 40 సంవత్సరాలు అవుతుంది. ఐలమ్మ తాను కౌలుకు తీసుకున్నటువంటి పంట పొలంలో నువ్వు మాకు వెట్టి చేయాల్సింది పోయి నువ్వే పంట సాగు చేసే రైతు అవుతావా, అదన చాకలి దానివి నువ్వు, అదన చాకలి దానివి నువ్వు ఒక రైతు అవుతావా అనేటువంటి పద్ధతులలో ఆ రోజు కక్ష కట్టారు. విష్ణు రామచంద్రారెడ్డి దేశముఖులు ఏం చేశారు? పంటను మొత్తం కూడా సర్వనాశనం చేశారు. ఇంటికి నిప్పు పెట్టారు. తన బిడ్డ పైన అత్యాచారం చేశారు. ఆ ఎడ్డు అది ఎదురొచ్చినటువంటి కొడుకుల పైన దౌర్జన్యం చేశారు. తన భర్త ఈ పోరాటంలో నేల కొరిగింది. ఇట్లాంటి విరోచిత పోరాటం నడిపింది ఐలమ్మ. చుట్టుముట్టున్నటువంటి సీతారాంపురం అనేక గ్రామాల్లో ఉన్నటువంటి పేదలందరినీ ఐక్యం చేసింది ఐలమ్మ. ఆంధ్ర మహాసభ సభ్యత్వం సంఘం చిట్టిని కొంగున కట్టుకుని గండ్రగొడ్డలు ఎత్తి ఖబర్దారని చెప్పింది. ఆ రోజు భీమిరెడ్డి నరసింహారెడ్డి లాంటి అనేక మంది యోధులు ఆమెకు అండగా నిలబడ్డారు. కమ్యూనిస్ట్ పార్టీ తన వెంట నిలబడ్డది, ఎర్ర జెండా తన వెంట నిలబడ్డది. ఇది ఎర్ర జెండా పోరాటం, దీనికి వాళ్ళకి ఒక సంబంధం ఉంది. ఈ పోరాటంతో ఇసుమంత అనువంత సంబంధం లేనటువంటి మతోన్మాదులు ఇటీవలి కాలంలో రజాకార్ ఫైల్స్ అనేటువంటి ఒక చిత్రాన్ని విడుదల చేశారు. మీకేం సంబంధం అసలు? ఈ పోరాటంలో మీరు ఎక్కడ పాల్గొన్నారు? అందుకే మేము చెప్తున్నాం, మట్టి మనుషుల మహత్తర పోరాటానికి మతం రంగు పులుము చూస్తే చరిత్ర క్షమించదు అనేటువంటి చెప్పదలిచాం. మీరు వీర తెలంగాణ సాయుధ పోరాటం ఎంత గొప్ప వర్గ పోరాటం అంటే చదువు ప్రాధాన్యతను చెప్పినటువంటి పోరాటం, కుల పీడనకు వ్యతిరేకంగా జరిగినటువంటి పోరాటం, మట్టి మనుషుల్ని మహా విప్లవకారులుగా తీర్చిదిద్దినటువంటి పోరాటం. మీ అందరికీ తెలిసి ఉండాలి, ఈ చారిత్రాత్మకమైనటువంటి పోరాటం చాలా దేశాలు కాదు, ప్రపంచంలో సోవియట్ రష్యా తన ప్రచురణాలయంలో ప్రచురించుకున్నది. ఒక విరోచితమైన చరిత్ర ఇది. 565 సంస్థానాలు ఉండేవి. 565 సంస్థానంలో నిజాంది ఒక సంస్థానం. ఈ సంస్థానంలో ఈ అరాచకాలకు వ్యతిరేకంగా పోరాటం నడిపింది ఎర్రజెండా కమ్యూనిస్ట్ పార్టీ. ఈ పోరాటాన్ని విస్మరించి ఇదేదో మతం మనువాదులు హిందూ ముస్లింల పంచాయతీగా మార్చి చూస్తున్నారు. మీరు అడ్రస్ లేదు. అక్కడ స్వాతంత్ర పోరాటంలో లేకుండా దేశభక్తులు అంటారు, ఇక్కడ తెలంగాణ సాయుధ పోరాటంలో ప్రత్యక్షంగా పాల్గొనకుండా ఇది మేము చేసినాం అంటారు.
గ్రామసీమల్లో నేను మాట్లాడొచ్చో మాట్లాడో తెలియదు కానీ వేరే వారికి పుట్టిన బిడ్డను ఇది మా బిడ్డ అని చెప్పేటువంటి చెప్పే పద్ధతులు అంటారు చూడండి. ఇప్పుడు బీజేపీ ఆర్ఎస్ఎస్ పాత్ర అలా ఉంది. అది కమ్యూనిస్టులు కన్న పోరాటాన్ని ఇది మేము జరిపిన పోరాటంగా మాట్లాడుతున్నటువంటి ఈ స్థితిలో ఐలమ్మ పాత్ర ఈనాటి యువతరానికి స్ఫూర్తి కావాలనేటువంటిది నేను చెప్పదలిచాను. ఐలమ్మ ఏ ఆధిపత్యానికి వ్యతిరేకంగా, ఏ దొరతనానికి వ్యతిరేకంగా, ఏ భూస్వామ్య గూండాయిజానికి వ్యతిరేకంగా, రజాకార్ సైన్యాలకు వ్యతిరేకంగా, నిజాంకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేసిందో ఆ తిరుగుబాటుకు ఈనాటి యువతరానికి అలవర్చుకోవాల్సిన అవసరం ఉంది, ఈనాటి మహిళలకు అలవర్చుకోవాల్సిన అవసరం ఉంది అనేటువంటిది నేను చెప్పదలిచాను. ఆనాడు నడిపినటువంటి గ్రంథాలయ ఉద్యమం, ఆనాడు నడిపినటువంటి అక్షరాస్యత ఉద్యమం, ఆనాడు రాత్రిపూట బడులు పెట్టినటువంటి తీరు, ఆనాడు దొడ్డి కొమరయ్య అంకురార్పణతో జరిగినటువంటి సాయుధ పోరాటం, ఈ రోజు అట్లాంటి పోరాటాల యొక్క విలువ ఇప్పటికీ ఎప్పటికీ భవిష్యత్ తరాలకు కూడా ఉపయోగపడుతుంది అనేటువంటిది నేను తెలియజేస్తూ ఐలమ్మ స్ఫూర్తితో భవిష్యత్తులో మరిన్ని భూ ఉద్యమాలు, ప్రజా ఉద్యమాలు ముందుకు సాగాల్సిన అవసరం ఉంది. ఆ పోరాట వారసులు నిజమైనటువంటి వారసులు కమ్యూనిస్టులకి, మతోన్మాదులకి మాట్లాడే హక్కు లేదు. ఇది మహోన్నత పోరాటం, ఇది కమ్యూనిస్టుల వారసత్వం నుంచి వచ్చినటువంటిది. ఆనాడు ఐలమ్మ పట్టుకున్న ఎర్ర జెండానే మేమంతా పట్టుకున్నాం. ఇప్పుడు ఒకవేళ ఐలమ్మకు మీరు వారసులు కావాలంటే కాషాయ జెండాని కబంధ హస్తాల్లోకి తీసి భూపాతాలలోకి తొక్కండి, ఎర్ర జెండా పట్టుకుని మాతో పాటు రండి. అప్పటికి మీకు ఐలమ్మ గురించి మాట్లాడే నైతిక అర్హత వస్తుంది, తెలంగాణ సాయుధ పోరాటం గురించి మాట్లాడే నైతిక అర్హత వస్తుంది అని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
జోహార్ కామ్రేడ్ చిట్యాల ఐలమ్మ గారు, జోహార్ కామ్రేడ్ చిట్యాల ఐలమ్మ గారు. సాధిస్తాం ఐలమ్మ గారి ఆశయాలను, సాధిస్తాం ఐలమ్మ గారి ఆశయాలను. జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం.